అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? కులం కులం ముచ్చట్లతోటి మళ్ళీ చేసిన నేనైతే ఇయ్యాల హెడ్లైన్ చూద్దాం మరి.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ప్రచారంకు 40 మందికి ఆమోదం తెలిపిన ఎన్నికల అధికారి. పార్టీ తరపున ప్రచారంలో పాల్గొనే 40 మంది ప్రముఖులలో మాజీ ముఖ్యమంత్రి KCR సార్ కూడా ఉన్నాడట. నల్లుల బెడదకు గూగుల్ ఆఫీస్ మూత. నల్లుల నివారణ చర్యల తర్వాతనే ఉద్యోగులు తిరిగి రావాలన్నట. సచివాలయంలో రెంటల్ వెహికల్స్కు 10 నెలల బకాయిలు చెల్లించని రేవంత్ సర్కార్ బకాయిలు వెంటనే చెల్లించాలంటూ ఆందోళన. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు చివరి రోజు 189 నామినేషన్లు, మొత్తం 316కు చేరిన నామినేషన్లు.
సారే రావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా, మళ్ళీ కారే కావాలంటున్నారే తెలంగాణ జిల్లాలల్లా. ఆ జూబ్లీ హిల్స్ లా ఎవరిని కదిలించినా ఇదే మాట ఉన్నదటనుల్లా. జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ప్రచారం కోసం బీఆర్ఎస్ తరఫున మొత్తం 40 మంది స్టార్ క్యాంపెయినర్లకు తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఆమోదం తెలిపింది. ఇక మన మాజీ ముఖ్యమంత్రి KCR సారు మొత్తం 40 మంది ప్రచారంలో పాల్గొనొచ్చని ఈసీ తెలిపింది. ఆ ముచ్చటేందో చూడురి.
జూబ్లీహిల్స్ లో ఎవరిని కదిలించినా ఇదే మాట ఉన్నదటనుల్లా. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక ప్రచారం కోసం బీఆర్ఎస్ తరఫున మొత్తం 40 మంది స్టార్ క్యాంపెయినర్లకు తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఆమోదం తెలిపింది. ఇక మన మాజీ ముఖ్యమంత్రి KCR సార్ కూడా మొత్తం 40 మందిలా ప్రచారంలో పాల్గొనొచ్చని ఈసీ కూడా తెలిపిందట. గిదన్నట్టు ముచ్చట.
ఎలుకల బాధకు ఇల్లు కాలబెట్టుకుంటారా అనే సామెత ఎరికే కదనుల్లా. ఆ గట్లే గీడ కూడా కాలబెట్టుకోలేదు, కానీ నల్లుల బెడదకు గూగుల్ ఆఫీస్ నే మూసేసిండ్రట. ఇక ఉద్యోగులందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చిండ్రట. చూసిందానల్లా ఒక్కోసారి మనుషుల కన్నా చీమలు నల్లులు మస్తు పవర్ఫుల్ గాని నిరూపించుకున్నాయి. ఇక అన్నింటిని ఎల్లగొట్టినాకనే ఆఫీస్ కి రావాలని అందరికీ చెప్పిరట. ముచ్చటోసారి చూద్దాం మరి.
నల్లుల బెడదకు గూగుల్ ఆఫీస్నే మూసేసిర్రట. ఇదేడనో ఎరికేనాలుల్లా. ఆ మాన్హటన్ చెల్సియా గూగుల్ క్యాంపస్లా నల్లుల బెడదతోటి ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ ఇచ్చిందట సంస్థ. నల్లుల నివారణ చర్యల తర్వాతనే సోమవారం నుండి ఉద్యోగులు తిరిగి ఆఫీస్కు రావాలని మెయిల్స్ పంపిందట సంస్థ. క్యాంపస్లో పెద్ద ఎత్తున జంతువుల బొమ్మలు ఉంచడం వల్లనే నల్లులు వచ్చినాయని తెలుపుతురట ఆఫీసుల సిబ్బంది. చూసినారుల్లా.
ఒక్కోసారి మనుషుల కన్నా చీమలు నల్లులు మస్తు పవర్ఫుల్ గాని నిరూపించుకుంటాయి. ఇక అన్నిటినీ ఎల్లగొట్టినాకనే ఆఫీస్కు రావాలని అందరికీ చెప్పిరటనుల్లా సంస్థలు. ఇక
ఈ రేవంత్ సర్కార్ వచ్చిన సంది రోడ్ ఎక్కని ఉద్యోగులు లేరు, బాధపడని వ్యాపారులు కూడా లేరు. ఇవాళ ఎవరి వంతు వచ్చిందంటే సచివాలయంలో రెంటల్ వెహికల్స్ కు దాదాపు 10 నెలలు అంటే ఏడాది దగ్గరకు వస్తుందట బకాయిలు ఇయ్యక పాపం వెహికల్ ఓనర్స్ అంతా రోడ్డు మీదకి వచ్చిర్రు. పాపం వాళ్ళ గోసలు తెలుసుకుందాం పరి.
ఈ రేవంత్ సర్కార్ వచ్చిన సంది రోడ్డెక్కని ఉద్యోగులే లేరు, బాధపడని వ్యాపారులు లేరు. ఇవాళ ఎవల వంతు వచ్చిందంటే సచివాలయంలో రెంటల్ వెహికల్స్కు దాదాపు 10 నెలల నుంచి అంటే దగ్గర దగ్గర ఏడాదికి ఏం చేయాలి బకాయిలు చెల్లిస్తలేదట రేవంత్ సర్కారు. బకాయిలు వెంటనే చెల్లించాలంటూ ఆందోళనకు దిగిర్రు ఇక వాళ్ళు కూడా. లేకుంటే రేపటి సంది సచివాలయంలోనే కాదు రాష్ట్రం అంతటా వాహనాలు నడపమంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి వెహికల్ ఓనర్లు వార్నింగ్లు ఇచ్చిర్రిగా.
ఇక ఎన్నికల జోరు మస్తు నడుస్తుంది. జూబ్లీ హిల్స్ లా పొట్టు పొట్టు ప్రచారం చేస్తున్నాయి అన్ని పార్టీలు. ఇక సర్కార్ మీద వ్యతిరేకంగా ఉన్నోళ్ళంతా కలిసి జూబ్లీ హిల్స్ లో నామినేషన్లు వేయడానికి పోయిండ్రట. ఇక మొత్తం కలిసి 316 నామినేషన్లు వచ్చినాయట. ఇక నిన్న 189 నామినేషన్లు తీసుకున్నదట. ఇక మిగిలిపోయినాయి ఇవాళ ఈసీ తీసుకుంటదట. ఇంతకీ ఎవరెవరు నామినేషన్లు వేసిర్రు, ఎట్టెట్ట జరిగింది అనేది చాలా చూద్దాం పరి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు చివరి రోజు నాడు 189 నామినేషన్లు వచ్చినాయట. ఇక మొత్తం లిస్టుల 316కు ఏరినాయట నామినేషన్లు. మిగిలిన వారి పత్రాలను ఈరోజు స్వీకరించేందుకు ఈసీ అనుమతి ఇచ్చిందట. నామినేషన్ దాఖలు చేసేందుకు షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయానికి వందలాదిగా తరలిచ్చిరట అభ్యర్థులు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నామినేషన్ దాఖలు చేసేందుకు పోటెత్తిర్రు RRR బాధిత రైతులు, నిరుద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, మాల సంఘం నాయకులు. ఇక దీంతో నిన్న అర్ధరాత్రి వరకు 189 నామినేషన్లు స్వీకరించిందట ఎన్నికల సంఘం. అర్ధరాత్రి గడుస్తున్నా నామినేషన్ దాఖలు చేసేందుకు అనేక మంది అభ్యర్థులు వేచి చూస్తుండటంతో ఈ రోజు కూడా నామినేషన్ పత్రాలు స్వీకరించడానికి అనుమతి ఇచ్చిందట ఎన్నికల సంఘం.
ఇయ్యాలన్న వార్తలు లేడికి పోయిందో లేదో ఓసారి మా విద్య చూసేద్దాం పరి.
అబ్బా మావోడు ఏ పోరికో పులిహోరనే కలుపుతాండు. అబ్బా మోకల మోక అడుగుతా ఇక విన్ని ఒక చీర అడుగుతా. అబ్బా తమ్మి, అరే అబ్బా పండుగ వస్తుంది, ఒక పట్టు చీర కొనీరా.
చెప్పాక. నీ అవ్వ పడిచీరనా పడిచీర అంగిరావు కొనుక్కొని నీకే 500 దిక్కులేవు అంటున్నట్టు నీకాడ పడిచీర పడిచీర లేదు ఏం లేదు. ఆ పాత కట్టుకోపో, సందగాలు ఉన్నాయి, ఆ పెట్టెలకే తీసి కట్టుకొచ్చుకోపోనాడు పో.
అందరు పట్టు చీరలు కట్టుకొని నగలు దిగేసుకొని అందరు తిరుగుతుంటే నేను వాళ్ళ దగ్గర పోయి నామూషి లెక్కలు ఉంటా. అందరు నీకే నామూషి కాదారా తమ్మి, అంత ఇజ్జత్ తక్కువడు అనుకోడా. వగా వాళ్ళ అక్కకు పట్టు చీర కొనియలే వాళ్ళ తమ్ముడు అని అంటే ఊళ్ళో తిరుగుతుంటే ఎట్లుంటది? నీకు ఇజ్జత్ ఉంటుందా ఏమన్నా?
నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? కర్ర ముఖం వేసుకొని ఇంకా నీకు చీర కావాలనా? చీరలో ఏం లేదు, నడువు పో పీకు.
నడు.
అయినా నా ముఖాన్ని ఇంకొకసారి కామెడీ ఎత్తే మంచిగుండదు చెప్తున్నా. నాకు తెలుగు భాషలో నచ్చంది ఒకటే ఒక పదం, బ్లాక్ కలర్.
బ్లాక్ ఉంటే బ్లాక్ ఏ అంటారా, బ్లాక్.
ఏహే ఆపురి మీ లొల్లి.
చూసినవా కావేరి, పండుగ పూట ఒక్క చీర కొని తమ్మి అన్నందుకు ఎన్ని మాటలు అంటుండో ఇన్నవా అమ్మ? నా కలర్ గురించి కామెంట్ చేస్తుండు. ఈ నప్పతట్ల మొకపోడు, తెల్లగున్నా అని పొగరు, మహేష్ బాబు లెక్కల ఫీల్ అవుతుండు వాళ్ళకి తక్కువ మొకపోడు.
ఏహే ఆపురి మీ లొల్లి. అయినా వాని తర పైసలు ఎక్కడియే? వాడిని ఎట్లా అడగబుద్ధి అవుతుంది నీకు? అయినా రేవంత్ సార్ సర్కారు ఇస్తుందట కదనే. నవంబర్ 19న ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇందిరా మహిళా శక్తి పేరుతో ఇచ్చేటందుకు తయారైందట సర్కారు.
ఆ ఇత్తడట బతుకమ్మ పండుగకి ఇత్తడు అనుకుంటే బతుకమ్మ పండుగ వాయే, దసరా పండుగ కన్నా ఇత్తడేమో అనుకుంటే దసరా పండుగ వాయే, ఇక దీవాళి కూడా వాయే. ఇక ఇచ్చింది లేదు సర్కారు, సచ్చింది లేదు. అయినా ఇత్తే ఇక మహిళా సంఘాల మహిళలకే ఇత్తడట. మరి మా సంఘాలు లేని వాళ్ళ మా సొంటల పరిస్థితి ఏంది? అయినా మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడే మంచిగుండే. మా ఇంట్లో మా అవ్వకో చీర, మా చెల్లెకో చీర, మా అక్కకో చీర, నాకో చీర, మొత్తం 4 చీరలు అత్తుండే.
అయ్యో ఇద్దరిది వెనక ముందట్ను జర ఓపిక పట్టరాదు.
ఏ ఓపికేంది ఓపిక? 3 పండుగలు పోయినాయి, ఇంతగానో ఓపిక పట్టాలే, ఓపిక పాడుగాను. అయినా ఏం పాపం చేసినాం మేము? మహిళా సంఘాలు ఉన్న మహిళలే మహిళలా? మేం మహిళలం కాదా? మాకెందుకు ఇయ్యరు? గింత అన్యాయం ఉంటదా? గిదేం అన్యాయం పాడుగాను.
నువ్వు కూడా ఏదో ఒక సంఘంలో ఉంటే అయిపోతుండే కదా, నీకు కూడా చీరత్తుండే.
ఉండకపోయినావు అని హెచ్చరిక మాట్లాడుతుంది చూడు. వీలు కాదు, ఉండలేను, అయినా పోకపోతే ఫైన్లు కట్టాలి, మీటింగ్లకు రమ్మంటారు, కొలు విడిచిపెడితే ఎట్లా పోవాలి? నువ్వు ఇస్తావా పైసలు చెప్పు?
అవురా, ఇదైతే నిజమేరా.
మరి ఈ సర్కార్కు ఏమైంది? వష్ని అన్యాయం పాడుగాను. రైతు బంధు కోతలే, రుణమాఫీ కోతలే, బోనస్ పైసలు ఇస్తామని కోతలే, మహిళలకు 4000 పెన్షన్ ఇస్తామని కోతలే, మహిళలకు 2500 ఇస్తామని అది ఊసేలేదు.
పోతలే.
ఆఖరికి బతుకమ్మ చీరలు కూడా ఎగి పోరానికి స్కూటీ, చదువుకున్న పోరగాళ్ళకి స్కూటీ ఇస్తారా, ల్యాప్టాప్లు ఇస్తారా, అవి కోతలే. ఇక ఏం చేసిందని ఇగో పెద్ద మాట్లాడుతుంది. మళ్ళా మాకేంది అంటే ప్రజాపాలన అని గొప్పలు చెప్తారు.
ఇక సాలే తల్లి, జర ఆపు.
ఆ బతుకమ్మ పండుగ కూడా గిట్లనే అన్నారు. సీత కాడర్ పెట్టింది, ఇక అత్తున్నాయి, ఇక వచ్చినాయి, ఇక ఇచ్చినామని అన్నారు. ఇచ్చిర్రా?
అయ్యో నాదో చీరిత్తతి ఆపిగా.
నేను ఎవరి చీర కట్టుకోను, నాకు ఎవరి చీర పట్టది.
అయితే ఇప్పుడు ఏం చేస్తావమ్మా?
ఏం చేయాలనో అదే ఎత్తాం. వచ్చే ఎలక్షన్లా మా ఆడోళ్ళందరం కలిసి ఏం చేయాలనో అదే చేసి చూపిస్తాం. పారతమ్మి గొంతంతా ఎండకపోతుంది, చాయ్ తాగత్తాం పా.
చాయ్ ఎందుకు కానీ కూల్ డ్రింక్ తాగుదాం పసాల చల్లగా.
పా.